కిరణ్ టీవీ ఛానల్లో మీ వ్యాపార ప్రకటనల కోసం వెంటనే ఈ నంబర్కి కాల్ చేయండి. 9182323789.
నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు famous numerologist, money power master coach Baba Prasad Win గారు. నమస్కారం గురుగారు.
నమస్తే గాయత్రి గారు, చెప్పండి.
గురుగారు, ఇప్పటి వరకు లక్కీ మ్యారేజ్ డేట్స్ గురించి మీరు చెప్తూనే ఉన్నారు. డేట్ ఆఫ్ బర్త్ బాగాలేకపోతే మనము మళ్ళీ రీమ్యారేజ్ లాంటిది క్రియేట్ చేసి లక్కీ మ్యారేజ్ డేట్లో పెళ్లి చేసుకుంటే జీవితాంతం బాగుంటాము అని అంటూ ఉన్నారు. సో ఆ లక్కీ మ్యారేజ్ డేట్స్ అంటే ఏంటి, ఎలా ఆ లక్కీ మ్యారేజ్ డేట్స్ తెలుసుకోవడం, ఒకవేళ వాళ్ళ మ్యారేజ్ డేట్స్ బాగాలేకపోతే యాక్టివేషన్ ఎలా చేసుకోవాలి, ఒక్కసారి తెలియజేయండి.
ఎస్ మ్యామ్, ఇది ఇప్పుడు మనకి ఈ మంత్కు చాలా కనెక్టెడ్ సబ్జెక్ట్. ఎందుకంటే ఈ మంత్లో మనకి సూపర్ కోడ్స్ ఉన్నాయి. 1, 10, 19, 28 నాలుగు డేట్స్లో సూపర్ కోడ్స్ ఉన్నాయి. వీటిని మనం 1 and 1 code అంటాం, రిచ్ కోడ్స్ అని కూడా అంటాం.
ఓకే.
సో దీంట్లో ఎవరు మ్యారేజ్ చేసుకుంటే బాగుంటుంది, ఎవరి జీవితంలోనైతే దాంపత్య జీవితం బాగాలేదో, గ్రోత్ లేదో, డబ్బులు లేవో, మీకు సంబంధించిన లగ్జరీ మిస్ అవుతూ ఉన్నదో, రిలేషన్షిప్లో ప్రాబ్లం అవుతూ ఉన్నాయి, ఇలాంటి వాళ్ళు దీనికి ఎలిజిబుల్.
ఓకే.
కానీ స్పెసిఫిక్గా కొన్ని నెంబర్స్ ఉన్నాయి. ఈ నెంబర్స్లు మాత్రం ఖచ్చితంగా చేసుకునే తీరాలి, ఎందుకంటే వీళ్ళకి ఖచ్చితంగా ప్రాబ్లం ఉంటుంది కాబట్టి. ఎవరు మ్యారేజెస్ అయితే 4, 13, 22, 31లో జరిగినాయా, ఒకసారి మీ డేట్ ఆఫ్ బర్త్ని గుర్తు తెచ్చుకోండి, మీ మ్యారేజ్ డేట్ని కూడా గుర్తు తెచ్చుకోండి. డేట్ ఆఫ్ బర్త్తో సంబంధం లేకుండా చేసుకున్న మ్యారేజ్ డేట్ చెప్తున్నాను మీకు. 4, 13, 22, 31 ఈ డేట్లో మీ మ్యారేజ్ జరిగి ఉంటే ఖచ్చితంగా మీరు best marriage for excellent life చేసుకోవాల్సిందే, మరుమాంగళ్య ధారణ చేసుకోవాల్సిందే.
ఓకే.
నెంబర్ 2 సిరీస్ ఎవరైతే 8, 17, 26 డేట్ల మ్యారేజ్ జరిగింది, ఖచ్చితంగా మీరు, ఎందుకంటే మీ జీవితం స్ట్రగుల్లో ఉంది నాకు తెలుసు, సో మీరు ఒకసారి రీకాల్ చేసుకోండి. తర్వాత మీ మ్యారేజ్ 7, 16, 25 డేట్ల జరిగిందా, ఖచ్చితంగా మీకు ప్రాబ్లమే ఉండి ఉంటుంది. ప్రాబ్లమే కాదు, మీరు దూరం దూరంగానే ఉంటారు, దాదాపు మీ భార్య భర్తలు కలిసే ఉండరు. ఓకే, ఇది ప్రాబ్లం ఉంటుంది. తర్వాత ఎవరి మ్యారేజ్ అయితే 9, 18, 27 డేట్లలో జరిగిందా, అక్కడ కూడా మీకు ట్రబులే ఉంటుంది.
ఓకే.
సో అగ్రెసివ్గా ఈ 4 డేట్లు మనం స్క్రీన్ మీద కనిపిస్తాయి. కానీ మిగతా డేట్లలో కూడా చాలా విషయాలు ప్రభావితం చేస్తాయి. అందరి వైవాహిక జీవితం, దాంపత్య జీవితం ఇబ్బందికరంగానే ఉంటుంది.
ఓకే.
ఇలాంటి వాళ్ళకు ఒకటి గోల్డెన్ ఆపర్చునిటీ ఏంటంటే మరుమాంగళ్య ధారణ, the best marriage for excellent life. ఇది మనకి ఎస్,
అంటే కొంతమంది డివోర్స్ తీసుకున్న వాళ్ళు ఉంటారు, రీమ్యారేజ్ వాళ్ళు కూడా చేసుకోవచ్చా ఈ డేట్స్లో?
ఒకవేళ మీరు మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారంటే ఆ డేట్లో చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు మేము ఇంకొక ప్లాన్ తీసుకురాబోతున్నాం. అసలు మరుమాంగళ్య ధారణ ఎందుకు చేయాలి, అసలు ఫస్ట్ పెన్లే సూపర్ కోర్సులో చేస్తే పోలే. అందుకనే ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ ఏదైతే రాబోతుందో, ఒకవేళ ఈ ఇయర్లో కూడా మీరు రెడీగా ఉన్నారంటే, ఇప్పుడు శ్రీశైలంలో 19వ తారీఖు నాడు చాలామంది జంటలతో మ్యారేజ్ జరగబోతుంది.
ఓకే.
సో మీకు ఇంకో అంటే మీకు ఇంకో సమాచారం ఏంటంటే, ఇంకో ఎగ్జైట్మెంట్ అనే విషయం ఏంటంటే, అదే డేట్లో నేను కూడా మ్యారేజ్లో కూర్చోబోతున్నాను.
ఓకే.
ఎస్. సో మీతో పాటు అందరు అంటూ ఉంటారు, మీకు మాకు చెప్తా ఉంటారు, మాకు చేపిస్తారు, కానీ మీరు ఎప్పుడైనా చేసుకున్నారా, మీరు అవి పాటించారు అంటారు కదా.
ఆహా!
సో యాజ్ ఈజ్గా మీకు ఎలాంటి కార్యక్రమం జరుగుతుందో ఆ రోజు, సో నాకు కూడా అదే కార్యక్రమం జరగబోతుంది.
కామెంట్స్ వస్తాయి మనకి. మీరు కూడా వాళ్ళతో పాటు అక్కడే ఉంటారు.
ఎస్, మీతో పాటు ఒక సభ్యుల్లా, ఒక గురువుగా మీతో సభ్యుల్లా మీ లెక్కనే మీకు సంబంధించినది ఏది జరుగుతుందో వైబ్రేషన్ మాకు కూడా అదే జరగబోతుంది. ఆస్వాదించండి, రాండి, పక్క పక్కన కూర్చుందాం, ఈ 19వ జరగబోతున్న మ్యారేజ్ని ఎంజాయ్ చేద్దాం. ఎస్, ఎంతమంది రాబోతున్నారో కింద నెంబర్ స్క్రోల్ అవుతుంది, కాల్ బ్యాక్ చేయండి.
ఓకే.
కలిసి కళ్యాణం చేసుకుందాం, అద్భుతమైన జీవితాన్ని మనం ఆస్వాదిద్దాం. సో ఈ డేట్తో అందరు కోటీశ్వర్లు, that's it. 19 తర్వాత 19వ తారీఖు పెళ్లి చేసుకోబోతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మరుమంగళ ధారణ, the best marriage for excellent life. తర్వాత ఎవ్వరు కూడా ధనం కోసం, ఐశ్వర్యాశాల కోసం, ఆనందాల కోసం, రిలేషన్షిప్ కోసం బాధపడద్దు.
అవును.
నా భర్త సరిగ్గా చూడలేదు, నా పిల్లలు సరిగ్గా చూడలేదు, నాకు డబ్బులు లేవు, నాకు బంగారం లేదు, వెండి లేదు, ఇలాంటి అసలు నెగిటివ్ డైలాగ్సే వద్దు.
ఓకే.
పాజిటివ్ దూసుకుపోదాం, రండి కలిసి. 19వ తారీఖు 18వ తారీఖు అందరం చేరుకోవాలి. సో రేపే రిజిస్ట్రేషన్ స్టార్ట్ చేయండి, కింద నెంబర్ స్క్రోల్ అవుతుంది, కాల్ బ్యాక్ చేయండి. మొత్తం ఒక లిస్ట్ తయారైపోతుంది. చాలామంది జంటలు ఆల్రెడీ రిజిస్టర్డ్ అయిపోయి ఉన్నారు. సో మీరు కూడా కలవండి. మీకు అన్ని అకామిడేషన్, ఫుడ్ అండ్ అకామిడేషన్ అన్నీ కూడా ఫ్రీ. అక్కడ అన్ని సౌకర్యాలు, సకల సౌకర్యాలు కూర్చోబడతాయి.
ఓకే.
రాండి, కలిసి best marriage for extend life చేసుకుందాం, అందరం అద్భుతమైన జీవితాన్ని గడుపుదాం.
ఓకే, తప్పకుండా గురుగారు.
ఎస్,
పెళ్ళైనా మా జీవితం బాలేదు అని బాధపడే వాళ్ళకి రీమ్యారేజ్ అనే ప్రోగ్రామ్ మా ప్రేక్షకులకు ముందుకు తెచ్చినందుకు ధన్యవాదాలు.
Thank you.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువు గారిని కలవాలి, మీ రీమ్యారేజ్ గురించి తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.